Hi friends, మనం రెగ్యులర్గా ఎమర్జెన్సీ వచ్చినా లేకపోతే ఆరోగ్య సమస్యలు వచ్చినా సడన్గా ఆ టైంలో మనం ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక డిలే చేయటం వల్లనే మన వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నాం. అలానే చిన్న చిన్న విషయాలు, చిన్న ఆరోగ్య సమస్యల్ని మనం త్వరగా రియాక్ట్ అవ అవ్వకపోవటం వలన అది పెద్దదయ్యి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఈ ఫ్రెండ్స్, మన వీడియోస్ అన్నీ కూడా మెడికల్ ఎమర్జెన్సీస్ గురించి, అలానే జనరల్ మెడికల్ ఎమర్జెన్సీ గురించి. ఈ వీడియోస్ ద్వారా మీ నాలెడ్జ్ పెంచుకుని మీ అందరిని, మీ వాళ్ళని మీరు రక్షించుకోవాలనే నా తపన. ఫ్రెండ్స్, మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే brain stroke. Brain stroke మనం వాడుక భాషలో paralysis are పక్షవాతం, సివిఏ ఇలా మొదలగు పేర్లతో పిలుస్తారు. ఈ బ్రెయిన్ స్ట్రోక్ ఎందుకు వస్తుంది అంటే సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్లో కొంత భాగానికి బ్లడ్ సర్క్యులేషన్ పూర్తిగా ఆగిపోవటము లేదా బ్రెయిన్ సర్క్యులేషన్ తగ్గిపోవటాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటారు. ఈ బ్రెయిన్ స్ట్రోక్ రెండు రకాలుగా వస్తుంది. ఒకటి ఇస్కిమిక్ స్ట్రోక్, రెండు హెమరేజిక్ స్ట్రోక్. ఇస్కిమిక్ స్ట్రోక్ అంటే మన బ్లడ్ వెజల్లో కొవ్వు పదార్థాలు ఫామ్ అయ్యి అవి ట్రావెల్ అయ్యి బ్రెయిన్లోకి వెళ్ళి ఒక చోట బ్లాక్ అయితే అప్పుడు వచ్చేదే ఇస్కిమిక్ స్ట్రోక్ అంటారు. అలానే ఆ ట్రావెల్ అయ్యింది అక్కడ పూర్తిగా కొంత భాగాన్ని డ్యామేజ్ చేయటం వలన ఈ బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. అంతేకాకుండా హెమరేజిక్ స్ట్రోక్. ఈ హెమరేజిక్ స్ట్రోక్ అంటే మన బ్రెయిన్ భాగంలోనే రక్తం బ్లీడింగ్ అయ్యి అక్కడ గడ్డ కట్టితే వచ్చేదే హెమరేజిక్ స్ట్రోక్. ఈ హెమరేజిక్ స్ట్రోక్ లేదా ఇస్కిమిక్ స్ట్రోక్ ప్రివెన్షన్ చేయాలి అంటే ముఖ్యంగా బీపీ, షుగర్, అలానే కొవ్వు శాతం ఎక్కువ ఉన్న వాళ్ళు, రెగ్యులర్గా మెడిసిన్స్ వాడేవాళ్ళు, ఇతర అంటే ఎస్ఓబి కానీ ఇతర దీర్ఘవ్యాధులకి మందులు వాడేవాళ్ళు అందరూ కూడా రెగ్యులర్గా మెడికేషన్లో ఉండాలి. అన్ని వైటల్స్ నార్మల్గా ఉండేటట్టు మెయింటైన్ చేయగలగాలి. అలానే ఆహార పదార్థాలు సరి తగినంత మాత్రమే తీసుకోవాలి. బాడీకి సరిపడా వ్యాయామం ఇవ్వాలి. ఆల్కహాల్, స్మోకింగ్ అవాయిడ్ చేయాలి. అంతేకాకుండా బర్త్ కంట్రోల్ పిల్స్ వాడేవాళ్ళు థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటితే డాక్టర్ సలహా మేరకు మాత్రమే వాడాలి. అన్ మీరు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎబో వచ్చిన వాళ్ళందరూ తప్పకుండా జనరల్ చెకప్ చేయించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మనం బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా అరికట్టవచ్చు. ఒకవేళ బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఈ సివిఏ పక్షవాతం వచ్చిందని ఎలా ఐడెంటిఫై చేస్తామంటే ముఖ్యంగా చెప్పాలి అంటే మూడు సిమ్టమ్స్ మనం ఐడెంటిఫై చేయవచ్చు. ఒకటి, లింబ్స్ పని చేయకపోవటం, ఎడం చెయ్యి ఎడం కాలు లేదా కుడి చెయ్యి కుడికాలు పని చేయకపోవటం, లేకపోతే లేకలే లేపలేకపోవటం, వీక్నెస్ ఏదైనా అయి ఉండొచ్చు. లింబ్స్ వీక్నెస్ అయి ఉండొచ్చు, లేదా మౌత్ వంకర పోవటం, నోరు వంకర పోవటం, ఇంకా స్లర్డ్ స్పీచ్ అంటే మాట గొనుగుడుగా రావటం, ఈ మూడు ఉన్నాయి అన్న మనం వెంటనే పక్షవాతం అని ఐడెంటిఫై చేయొచ్చు. ఇంతే కాకుండా సివియారిటీ పెరిగితే ఫిట్స్ వస్తాయి, ఇంకా పేషెంట్ ఆల్టర్డ్ మెంటల్ స్టేటస్లోకి వెళ్ళిపోతాడు, పేషెంట్ అన్కాన్షియస్లోకి వెళ్తాడు, సెక్రేషన్స్ రావటం వలన అన్కాన్షియస్లో ఎస్ఓబి కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఇంతవరకు మనం సివియారిటీ వరకు వెళ్లకుండా ఫస్ట్ చెప్పిన ఈ మూడు సిమ్టమ్స్లోనే మనం ఐడెంటిఫై చేసి హాస్పిటల్కి తీసుకెళ్తే పేషెంట్ పూర్తిగా రికవరీ అవ్వటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ పేషెంట్ సీరియస్ కండిషన్లోకి వెళ్ళిపోతే అతను రికవరీ ఒకవేళ అయినా సరే అతను పక్షవాతంతో కాలు చేయి పడిపోవటం కానీ, లేకపోతే మాట రాకపోవటం, చెవుడు రావటం, మాట్లాడలేకపోవటం, ఇతర ఇతర సమస్యలు వచ్చి అతను లైఫ్ లాంగ్ అలానే ఉంటారనమాట. ఫ్రెండ్స్, మన వాళ్ళు అలా బెడ్ మీద పడుకుని ఉంటే మనం చూడలేం, కానీ ఆ టైంలో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక డిలే చేయటం వల్లనే ఇదంతా అవుతుంది. మనం ఫస్ట్ symptoms ఎప్పుడైతే ఐడెంటిఫై చేస్తామో అప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్ళగలిగితే పేషెంట్ రికవర్ అవటానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఈ ఏం చేయాలి? ఈ మనం ఐడెంటిఫై చేయగానే పేషెంట్కి brain stroke వచ్చిందని మనం ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేయగానే ఏం చేయాలి అంటే వన్ జీరో ఎయిట్ అంబులెన్స్కి కాల్ చేయాలి. పేషెంట్ని ఒంటరిగా వదలకూడదు, పక్కన ఎవరో ఒకరు ఉండాలి. పేషెంట్కి ధైర్యం చెప్పాలి, రీఅసూరెన్స్, నీకేం కాదని ధైర్యం చెప్పాలి. పేషెంట్ సెమీ కాన్షియస్లో ఉంటే లేదా అన్కాన్షియస్లో ఉంటే రికవరీ పొజిషన్లో పడుకోబెట్టాలి. రికవరీ పొజిషన్ గురించి తెలుసుకోవాలంటే మన ప్రీవియస్ వీడియోలు చూడండి. పేషెంట్ అన్కాన్షియస్లో ఉండి బ్రీతింగ్ పల్స్ ఆగిపోయింది అనిపిస్తే సిపిఆర్ చేయాలి. ఈ సిపిఆర్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన ప్రీవియస్ వీడియోలు చూడండి. పేషెంట్ ఫ్రెండ్స్ ఒకటే గుర్తెట్టుకోండి, పేషెంట్ అన్కాన్షియస్లో ఉన్నారు అంటే ముఖ్యంగా మెయింటైన్ చేయాల్సింది ఏబిసి, ఎయిర్వే బ్రీతింగ్ సర్క్యులేషన్. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన ప్రీవియస్ వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, ఏం చేయకూడదు? పేషెంట్ని ఒంటరిగా వదలకూడదు. అంతేకాకుండా పేషెంట్ అన్కాన్షియస్లో ఉన్నప్పుడు ఎలికింతలుగా కాకుండా రికవరీ పొజిషన్లో పడుకోబెట్టాలి. పేషెంట్కి ఒక్క సెకండ్ కూడా హాస్పిటల్ తీసుకెళ్ళటానికి మనం డిలే చేయకుండా చూసుకోవాలి. పేషెంట్ కాన్షియస్లో ఉండి లైట్ అంటే మైల్డ్ symptoms ఉన్నాయనుకోండి, చెప్పాను కదా, మైల్డ్గా లింబ్స్ వీక్నెస్ ఉండి, మూతి వంకర లైట్గా ఉండి, స్లర్డ్ స్పీచ్ చాలా తక్కువగా ఉండి ఏం కాదులే అని డిలే చేయటం ప్రాణానికే ప్రమాదం అవుతుంది. ఇలా లైట్ symptoms, మైల్డ్ symptoms ఉన్న టైంలో పేషెంట్ డ్రైవింగ్ చేస్తే పేషెంట్ యాక్సిడెంట్లు అయ్యి పేషెంట్ చనిపోతారు, రోడ్డు మీద ఉన్న పబ్లిక్ కూడా యాక్సిడెంట్ అయి చనిపోతారు. ఫ్రెండ్స్, ఈ మనం ఈ సిమ్టమ్స్ ఐడెంటిఫై చేయగానే పేషెంట్కి మెడికేషన్స్ స్టాప్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, హార్ట్ పేషెంట్ ఉన్నారు. హార్ట్ పేషెంట్ ఆస్పిరిన్ ట్యాబ్లెట్లు వాడుతుంటే ఈ ఆస్పిరిన్ ట్యాబ్లెట్ ఇవ్వటం వలన పేషెంట్కి ఇంకా బ్లీడింగ్ అయిపోయి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, మన ఇటువంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. Thank you friends, thank you all.